హాయ్, హలో, నమస్తే, welcome to Kumar bike spares Guntur. బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎందుకంటే అలాగే బాగుంటుంది. ఈ బండి వచ్చేసి మనకి ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పక్కన పెట్టి మన దగ్గరికి తీసుకొచ్చారు ఒంగోలు నుంచి బాబాయ్ గారు. ఎందుకంటే అది వచ్చేసి కొన్ని అనివార్య కారణాల వల్ల బండి పోయి మళ్ళీ దొరికింది. వాళ్ళు దాని మీద మనకి సెంటిమెంట్ అని చెప్పి బండికి సామాను కావాలని మన దగ్గరికి వచ్చారు. మనం అట్లాగే చేపించాము. చూడండి ఫ్రెండ్స్, బండి ఎంత పాతగా ఉందో, మన సామాను వేసినాక ఎలా వస్తుందో మీరే చూడండి. మనది ఆదివారం షాప్ ఉండదు. మన అడ్రస్ వచ్చేసేపటికి గుంటూరు కొత్తపేట గౌరీశంకర్ థియేటర్, అంటే మన మాయాబజార్ ఎండింగ్లో ఉంటుంది. మూడో షాపు ఎండింగ్ సర్కిల్ దగ్గరకు వచ్చి ఎవరిని అడిగినా చెప్తారు. గౌడీయ మఠం రోడ్డు మొదట్లో ఉంటుంది. ఎవరైనా ఉంటే డైరెక్ట్గా రండి, ఫోన్లు ఎత్తట్లేదని బాధపడొద్దండి. రోజుకు ఒక మూడు వందలు నాలుగు వందల కాల్స్ వస్తున్నాయి. ఈ బండి మన సామాన్ వేసినాక ఎలా ఉందనేది కూడా పెడతాను. ఓకే ఫ్రెండ్స్, thank you. మీరు ఏదైనా బండి ఎస్టిమేషన్ కావాలంటే వాట్సాప్లో పెట్టండి. మీకు తెలిసినంతవరకు తెలుగులో రాసి పెట్టండి, నేను రిప్లై పెడతాను ఫ్రెండ్స్, మీకు ఇబ్బంది లేదు. ఆ సామాన్ ఎంత అయితే ఏందని చెప్పి పెడతాను, మీరు దాన్ని బట్టి గుంటూరు రావచ్చు. Thank you friends, bye.